ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు ఆదివారం నాడు పాటించవలసిన నియమాలు తెలుసుకుందాం. ఆదివారం నాడు తినకూడనివి ఏదన్నా ఉన్నాయంటే ఉప్పు వాడకాన్ని తగ్గించడం చాలా మంచిది. అసలు వాడకపోవడం సూర్యబలాన్ని పెంచుతుంది. అలాగే మాంసాహారం, మద్యం సేవించకూడదు ఆదివారం నాడు. అలాగే వేసుకునే బట్టల్లో కూడా ఆదివారం నాడు ఎరుపు, నారింజ లేదా బంగారపు రంగులు ఉండే బట్టలు ధరించడం వల్ల అదృష్టాన్ని తెస్తుంది. అలాగే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది రెగ్యులర్గా పాటించితే ఎవరైనా సరే వారి జీవితంలో అద్భుతమైన మార్పును చూస్తారు. ఇలా చేసేవారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని 10 మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.